People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
పీపీపీ విధానంలోకి మెడికల్ కాలేజీలు, కీలక వ్యాఖ్యలు చేసిన ఏపీ హైకోర్టు. అణ్వాయుధాలను పరీక్షించండి, ట్రంప్ కీలక ఆదేశాలు. డిసెంబర్ 10 దాకా ఐటీఆర్ ఫైలింగ్, కార్పొరేట్ల కోసం గడువు పొడిగించిన IT శాఖ. శ‌బ‌రిమ‌ల అయ్య‌ప్ప దర్శనం నవంబర్ 1 నుంచి ఆన్‌లైన్ బుకింగ్ ప్రారంభం. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయంపై ఏపీ హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీలను నిర్మించాలనేది రాష్ట్ర ప్రభుత్వ విధానపరమైన నిర్ణయమని పేర్కొంది. ఇది చట్టవిరుద్ధమైతే తప్ప అందులో కోర్టులు జోక్యం చేసుకోవడం కుదరదని స్పష్టం చేసింది. టెండర్ ప్రక్రియను అడ్డుకుంటూ ఉత్తర్వులు ఇవ్వలేమని తేల్చి చెప్పింది. మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తూ ఇచ్చిన జీవో 590ని సవాలు చేస్తూ తాడేపల్లికి చెందిన సామాజిక కార్యకర్త డాక్టర్ కొర్ర వసుంధర హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై బుధవారం విచారణ జరిగింది. ఈ సందర్భంగా పిటిషనర్ తరపున హైకోర్టులో సీనియర్ న్యాయవాది శ్రీరామ్, మరో న్యాయవాది అశోక్ రామ్ వాదనలు వినిపించారు. టెండర్లు ఖరారు చేయకుండా స్టే ఇవ్వాలని న్యాయస్థానాన్ని అభ్యర్థించారు. అయితే ఇరు వర్గాల వాదనలు విన్న ధర్మాసనం పిటిషనర్ అభ్యర్థనను తిరస్కరించింది. మెడికల్ కాలేజీలను పీపీపీ విధానంలో నిర్మించాలన్నది రాష్ట్ర ప్రభుత్వ విధానపరమైన నిర్ణయమని హైకోర్టు తెలిపింది. కాబట్టి థర్డ్ పార్టీకి హక్కులు కల్పించకుండా ఉత్తర్వులు ఇవ్వలేమని పేర్కొంది. కాకపోతే ఆసుపత్రులను పీపీపీ విధానంలో చేపట్టాలని తీసుకున్న నిర్ణయంలో ఉన్న లాభనష్టాలను సమగ్రంగా పరిశీలించాలని సూచించింది. దీనిపై కౌంటర్ దాఖలు చేసేందుకు ఏపీ ప్రభుత్వానికి మరింత సమయం ఇచ్చింది. తదుపరి విచారణను 4 వారాలకు వాయిదా వేసింది. అగ్రదేశాలు రష్యా, చైనా నుంచి తీవ్ర పోటీ నెలకొన్న నేపథ్యంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక ఆదేశాలు జారీ చేశారు. తక్షణమే అణ్వాయుధాలను పరీక్షించాలని ఆయన ఆదేశించారు. అమెరికా రక్షణ శాఖకు ఆ ఆదేశాలు ఇచ్చారు. న్యూక్లియర్ వెపన్స్ టెస్టింగ్ను మళ్లీ మొదలు పెట్టాలన్నారు. రష్యా, చైనా నుంచి వ్యూహాత్మక పోటీ నెలకొన్న నేపథ్యంలో ట్రంప్ తాజా ఆదేశాలిచ్చారు. దక్షిణ కొరియాలోని బూసాన్లో జరుగుతున్న సమావేశాల్లో చైనా అధ్యక్షుడు జీ జిన్ పింగ్తో కలవడానికి ముందు ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేశారు. అయితే తాజాగా అణ్వాయుధాలను పరీక్షించినట్లు పుతిన్ పేర్కొనడం కూడా ట్రంప్ను పరోక్షంగా ఒత్తిడికి గురిచేసినట్లు అర్థమవుతోంది. తమ వద్ద భారీ సంఖ్యలో అణ్వాయుధాలు ఉన్నాయని, మరే దేశం వద్ద అన్ని లేవని, తొలిసారి అధికారంలో ఉన్నప్పుడు ఆయుధాలను అప్డేట్ చేశామని, కానీ ఆ ఆయుధాలతో తీవ్ర నష్టం జరిగే అవకాశం ఉన్నందున వాటిని పక్కన పెట్టేశామని, కానీ ఇప్పుడు మరో చాయిస్ లేదని ట్రంప్ తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్రూత్లో పేర్కొన్నారు. అణ్వాయుధాల రేసులో రష్యా రెండవ స్థానంలో, చైనా మూడవ స్థానంలో ఉన్నట్లు వెల్లడించారు. అయితే మరో 5 ఏళ్లలో చైనా తమను అందుకున్నా ఆశ్చర్యం లేదన్నారు. అనేక దేశాలు అణ్వాయుధాలను పరీక్షిస్తున్నాయని, అందుకే డిపార్ట్మెంట్ ఆఫ్ వార్ను అణ్వాయుధాలను పరీక్షించాలని ఆదేశించినట్లు ట్రంప్ తెలిపారు. త్వరలోనే ఆ ప్రక్రియ మొదలవుతుందన్నారు. 1992లోనే అమెరికా అణ్వాయుధాల పరీక్షలను నిలిపివేసింది. అప్పట్లో మారటోరియం విధించారు. అయితే ఆనాటి నిర్ణయాన్ని ఎత్తివేయాలని ఇటీవల ట్రంప్ కేబినెట్ డిస్కస్ చేసింది. రష్యా, చైనా దేశాలు అండర్ గ్రౌండ్ న్యూక్లియర్ పరీక్షలు చేపడుతున్న నేపథ్యంలో తాము కూడా మళ్లీ అణ్వాయుధ పరీక్షలు చేపట్టాలని కేబినెట్ భావించింది. Stockholm International Peace Research Institute ప్రకారం అమెరికా వద్ద 5177 న్యూక్లియర్ వార్ హెడ్స్, రష్యా వద్ద 5459 అణ్వాయుధాలు ఉన్నాయి. అయితే 2035 నాటికి చైనా వద్ద కూడా 1500 న్యూక్లియర్ వార్ హెడ్స్ ఉంటాయని అంచనా వేస్తున్నారు. ఫిబ్రవరిలో అమెరికా న్యూక్లియర్ పవర్ మినిట్ man ఖండాంతర క్షిపణి పరీక్షించింది. సెప్టెంబర్లో ఓ జలాంతర్గామి నుంచి 4 ట్రైడెంట్ 2 మిసైళ్లను టెస్ట్ చేసింది. కార్పొరేటర్లతో పాటు ఆడిట్ నివేదిక అవసరమున్న ఖాతాదారుల కోసం ఆదాయ పన్ను రిటర్నుల దాఖలు గడువును ఆదాయ పన్ను శాఖ బుధవారం పొడిగించింది. 2025-2026 మదింపు సంవత్సరానికి గాను ఈ ఏడాది డిసెంబర్ 10 దాకా ఐటీఆర్లను ఫైలింగ్ చేసుకోవచ్చని స్పష్టం చేసింది. IT చట్టాల ప్రకారం అక్టోబర్ 31లోగా కార్పొరేట్లు, ఖాతా పుస్తకాల ఆడిటింగ్ అవసరమున్న ట్యాక్స్ పేయర్స్ తమ ఐటీఆర్లను దాఖలు చేయాల్సి ఉంది. అయితే దీనికి మరో నెల 10 రోజులు అదనపు సమయం ఇస్తున్నామని కేంద్ర ప్రత్యక్ష పన్నుల బోర్డు ఓ ప్రకటనలో తెలియజేసింది. అలాగే నవంబర్ 10 వరకు ఆడిట్ చేసిన నివేదికను పన్ను చెల్లింపుదారులు ఫైల్ చేయవచ్చన్నది. కాగా గత నెల సెప్టెంబర్ 16తోనే వ్యక్తిగత ఐటీఆర్ దాఖలుకున్న గడువు ముగిసిన విషయం తెలిసిందే. 7.54 కోట్లకు పైగా ఐటీఆర్లు దాఖలయ్యాయి.
శ‌బ‌రిమ‌ల అయ్య‌ప్ప స్వామి దర్శనాలకు చెందిన ఆన్‌లైన్ బుకింగ్ నవంబర్ 1వ తేదీ నుంచి ప్రారంభం కానుంది. ఈ ఏడాది కూడా భారీ సంఖ్యలో భక్తులు స్వామివారి దర్శనం కోసం రానున్నారు. మండల పూజా సీజన్ నవంబర్ 16వ తేదీ నుంచి ప్రారంభం కానుంది. డిసెంబర్ 27వ తేదీన ఆ సీజన్ ముగియనున్నది. అయితే దీనికోసం ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. అయ్యప్ప స్వామి దర్శనం కోసం వర్చువల్ క్యూ బుకింగ్ నవంబర్ 1వ తేదీన ప్రారంభించనున్నట్లు బోర్డు చెప్పింది. ప్రతిరోజు 70,000 మంది భక్తులకు క్యూ లైన్ టికెట్లను అమ్మనున్నారు. ఇక స్పాట్ బుకింగ్ కోసం 20,000 టికెట్లను కేటాయించారు. మండల సీజన్ ప్రారంభమవుతున్న నేపథ్యంలో బోర్డు సమీక్షా సమావేశం నిర్వహించింది. పంబ వద్ద భారీ పందిరిని నిర్మించనున్నారు. ఒకేసారి 10,000 మంది భక్తులు సేద తీరే తరహాలో ఆ పందిరి నిర్మాణం ఉంటుంది. భక్తుల తాకిడిని తట్టుకునేందుకు సుమారు 50 లక్షల అరవణం ప్రసాదం బాటిళ్లు కూడా సిద్ధం చేస్తున్నారు. 2 నెలల పూజల కోసం నవంబర్ 15వ తేదీ సాయంత్రం 5 గంటలకు శబరిమల ఆలయాన్ని తెరవనున్నారు. డిసెంబర్ 27వ తేదీన మూసివేసి మళ్లీ డిసెంబర్ 30వ తేదీన మకర పూజల కోసం ఆలయాన్ని ఓపెన్ చేస్తారు. డిసెంబర్ 30వ తేదీ నుంచి జనవరి 14వ తేదీ వరకు మకర మహోత్సవం ఉంటుంది. జనవరి 20వ తేదీన ఆ పూజలను ముగిస్తారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.